యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, ఈరోజు భద్రాచల ప్రాంతంలో మన గోదావరి నిలకడగా ఉంది. 53 అడుగుల వరకు నిలకడగా ఉంది. అలాగే మన భద్రాచల పట్టణంలో మన గ్రేస్ టెంపుల్ మందిరం చుట్టూ కూడా వాటర్ ఉన్నాయి. మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాను. ఈరోజు ఆరాధన భద్రాచలంలో మన గ్రేస్ టెంపుల్ మందిరంలో ఆరాధన జరగలేదు. వేరే ఒక గృహంలో ఆరాధన జరగడం జరుగుతుంది. ప్రార్థన చేయండి. ఈ వరదలు పూర్తిగా తగ్గుముఖం పట్టినట్లుగా ప్రభు సహాయం చేయాలని మీరు అందరూ ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాను. ఇది మన గ్రేస్ టెంపుల్ మందిరానికి వెళ్ళేటువంటి దారి. కాలనీలు మరి కొన్ని ప్రాంతాలు ఖాళీ చేపించేసి వాళ్ళకి పునరావాసం కల్పిస్తున్నారు గవర్నమెంట్ ప్రభుత్వం. అలాగే ఇది మన గ్రేస్ టెంపుల్ మందిరానికి వెళ్ళేటువంటి దారి. ఈ దారిలో మీకు లైవ్లో చూపిస్తున్నాను. వాటి ప్రార్థన చేయండి. పూర్తిగా గోదావరి వరద పూర్తిగా తగ్గునట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. భద్రాచలంలో ప్రస్తుతానికి 53 అడుగుల వరకు గోదావరి నిలకడగా ఉంది. ఇంకా వాటర్ వచ్చే అవకాశాలు పెరిగే అవకాశాలు అంటున్నారు. దయచేసి అందరూ కూడా ప్రార్థన చేయండి. ఇంకా మనం ఇంక వెళ్ళే అవకాశం లేదు. ఇదంతా మన గ్రేస్ టెంపుల్ మందిరము అక్కడ ఉంది. ప్రస్తుతానికి అక్కడ వర్క్ జరుగుతుంది. మందిరం కూడా కంప్లీట్ కాలేదు. చాలా హెవీగా వాటరు ఆ మందిరానికి చుట్టూ వాటర్ కూడా వచ్చేసినాయి. ఇదంతా కూడా వాటర్. ఇంకా మనం లోనికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇంకా లోపట్నంలో మన గ్రేస్ టెంపుల్ మందిరం ఆరాధన ఈరోజు మందిరంలో జరగలేదు, వేరే గృహంలో పెట్టాము. మరి వరదల కారణంగా ఆటంకం లేకుండా మరి పూర్తిగా దీనికి శాశ్వత పరిష్కారం దేవుడు చేయనట్లుగా అధికారితో మాట్లాడి దేవుడు అన్ని విధాలుగా మన గ్రేస్ టెంపుల్ మందిరంలోనికి చుట్టుపక్కల మరి ప్రజలు ఇబ్బంది పడకుండా దీనికి ప్రత్యామ్నాయంగా గవర్నమెంటు దీనికి కొంత సహాయం చేయాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇది ఇక్కడ ఫ్లాట్లు అయితే ఉన్నాయి, ఇల్లులు కట్టలేదు, మన మందిరం ఒకటే ఉంది. కాబట్టి ఇక్కడ దీనికి ఇబ్బంది లేకుండా, మన ఆరాధనకు ఇబ్బంది లేకుండా, ఆటంకం లేకుండా అందరూ కూడా ప్రార్థించండి. మన భద్రాచలానికి పొంచి ఉన్న ముప్పు చాలా వరకు తగ్గినట్లే, నిలకడగా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి 53 అడుగుల వరకు భద్రాచలం గోదావరి. మన గ్రేస్ టెంపుల్ మందిరం వెళ్ళటానికి దారి లేదు, చాలా లోతుగా ఉంది, చాలా వాటర్ హెవీగా వచ్చినాయి చుట్టూ మొత్తం. ఇక్కడ దాని ముందే మనకి శ్రీ చైతన్య స్కూల్ మీకు చూపిస్తున్నాను. ఈ స్కూల్ కూడా నీళ్ళతో నింపబడి ఉన్నది. లోన ఈరోజు పిల్లలకి చాలా సెలవు ఇచ్చారు, హాలిడే ఇచ్చారు.
చాలా హెవీగా వాటర్ మరి రావటం వలన ఫ్లడ్ చాలా గోదావరి ప్రవహించి అక్కడ నిలకడగా ఉండటం జరుగుతుంది. అందరూ ప్రార్థన చేయండి. మన భద్రాచలంలో అటువంటి మందిరం ఉంది. ప్రస్తుతానికి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అవి కూడా నీటిలో పూర్తిగా మునిగిపోయినవి. కన్స్ట్రక్షన్ మొత్తం కూడా తీసాము, గోతులు పిల్లర్స్ కొరకు అవన్నీ కూడా మునిగిపోయినవి. అందరూ కూడా మన గ్రేస్ టెంపుల్ మందిరం కొరకు ప్రార్థన చేయండి. అలాగనే త్వరగా గోదావరి తగ్గినట్లుగా ప్రార్థన చేయడం మనం చేస్తున్నాం.